నమస్తే అండి, welcome to my channel Krishna's kitchen. ఈరోజు వీడియో వచ్చేసి మంచి tasty tasty chicken curry, water ఏమి లేకుండా, చుక్క వాటర్ కూడా లేకుండా టేస్టీగా గ్రేవీగా తయారు చేసుకుందామండి. ఒక్కసారి ఇలా చేసుకున్నామంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అసలు గ్రేవీ అంతా దాంతోటే వచ్చేస్తుంది, అంతా బాగుంటుందన్నమాట. ఒక్కసారి ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. చేసుకోవడం కూడా చాలా సింపుల్ అండ్ ఈజీగా చేసేసుకోవచ్చండి. ఇప్పుడు ఆ చికెన్ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా దానికోసం నేను ఇక్కడ ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నానండి. దీంట్లో పసుపు, ఉప్పు, నిమ్మకాయ వేసి నీట్గా వాష్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో కూల్ వాటర్ అండి, ఇది చల్లటి నీళ్లు వేసేసి ఒక అరగంట పాటు దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల ముక్క అనేది మనకు చాలా సాఫ్ట్గా వస్తుంది. ఇలా పెట్టుకున్న ఇప్పుడు మిగతా ప్రాసెస్ చూద్దామండి. ఇప్పుడు ఒక చిన్న కప్పులో మిల్క్ తీసుకొని, కాచి చల్లార్చుకున్న మిల్క్ అండి, ఇందులో కొంచెం కుంకుమ పువ్వు వేసుకొని ఒక అరగంట పాటు దీన్ని నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక ఆరు ఏడు జీడిపప్పులు, ఒక ఆరు ఏడు బాదం పప్పులు, ఒక చిన్న కొబ్బరి ముక్క ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అందులోనే ఒక చిన్న చెక్క ముక్క అండి సన్నగా చేసుకొని వేసుకొని, ఒక నాలుగు ఇలా లవంగాలు వేసుకోండి. అందులో ఒక మూడు ఇలాచీలు, ఇవన్నీ వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని బాగా దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక అరగంట పాటు చల్ల నీళ్ళలో నానబెట్టుకున్నాం కదా చికెన్, దాన్ని తీసుకొని మనం ఎందులో అయితే చికెన్ చేసుకోవాలనుకుంటున్నామో ఆ బాండీలో వేసేసుకోవాలండి. వాటర్ అన్ని తీసుకొని ఇప్పుడు ఇందులో ఫ్రైడ్ ఆనియన్స్ అండి, నేను ముందుగా ఆనియన్స్ ఒక్క ఉల్లిపాయ ఫ్రై చేసి పెట్టుకున్నా. ఇలాగా ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. అందులోనే ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, తగినంత ఉప్పు వేసుకోండి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర, ఒక half table spoon pepper powder అండి. ఇందులో ఒక one and half table spoon కారం వేసానండి. నేను half table spoon Kashmiri chilli powder వేసుకున్నా, అది కలర్ కోసము. మామూలు కారం ఒక స్పూన్ అండి. మీ స్పైసీనెస్ తగ్గట్టు కారం వేసుకోండి. ఒక రెండు మూడు పచ్చిమిర్చి ఇలా సన్నగా కట్ చేసి వేసుకున్నా. కొంచెం కొత్తిమీర, కరివేపాకు ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకున్నానండి. ఒక కప్పు పెరుగు వేసుకోండి. ఇప్పుడు మనం కుంకుమ పువ్వు కలిపి పెట్టుకున్న ఆ పాలు కూడా ఇందులో వేసేసుకోవాలి. ఒక నిమ్మకాయలో సగం నిమ్మకాయ పిండుకోండి. ఇప్పుడు ఇందులోనే ఒక టేబుల్ స్పూను గరం మసాలా వేసుకోండి. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న జీడిపప్పు, బాదం పప్పు పేస్ట్ కూడా ఇందులో వేసేసుకోండి. ఇలా ఇలా వేసేసుకుని చేసుకుంటే అన్నీ చికెన్ చాలా త్వరగా అయిపోయిద్దండి. ముక్క కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఈ పేస్ట్ వేసుకున్న తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోండి. అందులోనే ఒక రెండు గరిటెలు, నేను వేసే ఈ గరిటెతోటి ఒక రెండు గరిటెలు ఆయిల్ వేసుకోండి.
ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం వేసుకున్నవన్నీ చికెన్లో బాగా మ్యాగ్నేట్ చేసుకోవాలండి. మొత్తం బాగా కలిసేలాగా మొత్తం బాగా కలుపుకోండి. నేను గరిటెతో కలిపినా కానీ అవ్వలేదండి, అంత మంచి కలవట్లేదు. అందుకని హ్యాండ్ తోటి మొత్తం బాగా ముక్కకు పట్టేలాగా మొత్తం కలిపేసుకోవాలన్నమాట. ఇలా మ్యాగ్నేట్ చేసుకుని ఇంకా మనకు దీంట్లో ఒక చుక్క నీరు కానీ, మళ్ళీ ఇంకా వండిన తర్వాత గరం మసాలా కానీ ఆయిల్ కానీ ఇంకేం ఇంకా ఏమీ అక్కర్లేదండి. ఇంకా స్టవ్ మీద పెట్టి వండుకోవడమే. ఇలా దీన్ని మొత్తం మ్యాగ్నేట్ చేసుకొని బాగా మొత్తం కలుపుకొని మ్యాగ్నేట్ చేసేసుకొని దీని మీద మూత పెట్టుకొని ఇది ఒక వన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. మీకు ఇంకా టైం ఉంటే టూ అవర్స్ పెట్టుకుంటే కూడా చాలా మంచిది. ముక్క చాలా సాఫ్ట్గా వస్తుంది, ఇంకా త్వరగా కూడా ఉడుకుతుంది అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల ఒక వన్ అవర్ అయితే కంపల్సరీ పెట్టుకోవాలండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఒక చిన్న ఉల్లిపాయ ఇలా సన్నగా పొడవుగా కల కట్ చేసుకొని పచ్చి ఉల్లిపాయలు ఇలా పైన వేసేసుకొని ఇప్పుడు మూత పెట్టేసుకొని దీన్ని ఒక వన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలండి. ఒక వన్ అవర్ తర్వాత నేను తీసి స్టవ్ మీద పెట్టాను. స్టవ్ వెలిగించుకొని మంట సిమ్లో పెట్టుకొని ఒక twenty five to thirty minutes మధ్యలో మధ్యలో కలుపుకుంటూ చక్కగా ఉడికించుకోవాలన్నమాట. అడుగంటకుండా మీరు చూసుకోవాలండి. ఇంకా మనం ఏమి వాటర్ వేయక్కర్లేదు, ఏమీ లేదు. చూడండి, ఫైవ్ మినిట్స్కు టెన్ మినిట్స్కి ఒకసారి చక్కగా మొత్తం బాగా కలుపుతూ ఉండాలి, లేదంటే మీకు అడుగంటిపోతుంది. మంట మాత్రం సిమ్లోనే పెట్టుకోవాలండి. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం కదా, ముక్క అయితే చాలా సాఫ్ట్గా చాలా బాగుంటుంది. ఇంకా ఉడకడం కూడా త్వరగా అయిపోయిద్ది అనమాట. ఇలా మధ్యలో మధ్యలో కలుపుకుంటూ చక్కగా ఉడికించుకోండి. ఒక థర్టీ మినిట్స్లో మొత్తం ఉడికిపోయిద్ది అనమాట మనకి ముక్క అనేది. చూడండి, చక్కగా దగ్గరికి వచ్చేసింది మనకి. దగ్గర ఇలా ఆయిల్ మొత్తం బయటకు వచ్చేసిందంటే కర్రీ ఇంకా దగ్గరికి వచ్చేసినట్టండి. మీకు ఈ స్టేజ్లో కావాలి గ్రేవీ అనుకుంటే ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ముక్క అయితే సాఫ్ట్గా ఉడికిపోయి ఉంటుందండి, త్వరగానే ఉడికిపోయిద్ది. మనం చల్ల నీళ్ళల్లో ఒక అరగంట పాటు నానబెట్టినాం, ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టినాం కాబట్టి చల్ల నీళ్ళలో చల్లటి వాటర్లో చికెన్ వేయడం వల్ల చాలా సాఫ్ట్గా వస్తుందండి. చూడండి, మధ్యలో చూడండి ముక్క ఇలా అనగానే మనకి నలిగిపోతుంది అనమాట. ఇలా గ్రేవీ ఓకే అనుకుంటే స్టవ్ బంద్ చేసేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. లేదు ఇంకొంచెం దగ్గరికి కావాలి అంటే ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఉంచుకుంటే సరిపోయిద్ది అనమాట. చాలా టేస్ట్ అయితే ఇంకా అద్దరిపోతుందండి, చాలా బాగుంది. ఒక్కసారి ఇలా చేసుకున్నారంటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఇది వచ్చి మొగలాయి చికెన్ కర్రీ అండి. ఒకసారి మనమంతా ఇలా కలిపి పెట్టుకున్నామంటే చేసుకోవడం సింపుల్ అనమాట, ఈజీగా అయిపోయిద్ది. ఇంకా అలా అయితే స్టవ్ బంద్ చేసేసుకోవడమేనండి. చూడండి, నేను చల్లగా అయిన తర్వాత చూపిస్తున్నా, చక్కగా దగ్గరికి వచ్చేసింది మనకి. కొంచెం గ్రేవీ వేసుకుని ఎక్కువ అన్నం తినొచ్చండి, చాలా చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ ఇవ్వండి.